తోటపల్లిగూడూరు మండలంలో సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు బారులు తీశారు. ఎండ వేడిమి తట్టుకోలేక ఉదయాన్నే ఓటు వేసే ఉద్దేశంతో పోలింగ్ బూత్ల వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా పోలింగ్ బూత్ల క్యూ లైన్లతో కిక్కిరిసిపోయాయి. యువకులు, వృద్ధులు అని తేడా లేకుండా అందరూ ఓటు వేసేందుకు రావటం విశేషం. తోటపల్లిగూడూరు మండలం వైసీపీ అధ్యక్షులు Uppala Shankaraiah Goud, M P P Uppala Swarnalatha, A M C director Mannam Subrahmanyam Goud తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నారని వారన్నారు. రాష్ట్రంలో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఖాయమని, సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గెలుపు తథ్యమని వారన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి గారికి ఇద్దరికి కూడాను ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి భారీ మెజార్టీ దిశగా గెలవడం జరుగుతుంది. ఇద్దరు కూడాను రాష్ట్రంలో జగనన్న పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి ఎనలేని విధంగా జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి సర్వేపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, జనాల్లో ఆయన ఉన్నటువంటి మంచితనం కానీ, పార్టీ కులం మతం ఏది చూడకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు జరిగినటువంటి అభివృద్ధి ధ్యేయంగా ఎవరు పోయినా కూడాను సొంత మనుషుల్లాగా చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి భారీ మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మూడవ దఫా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఈ రాష్ట్రం ఎనలేని ఎప్పుడూ లేని విధంగా సర్వేపల్లిలో మూడోసారి మొట్టమొదటిగా గెలిచేటటువంటి ఎమ్మెల్యేగా గౌరవనీయులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి విజయం యాభై వేలు పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తోటపల్లి గూడూరు మండలంలో ఎలక్షన్ కూడాను గోవర్ధన్ రెడ్డి గారికి భారీ మెజార్టీ దిశగా ఎక్కడ కూడాను చిన్నపాటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుగుతుంది. ఈ విధంగా ఎలక్షన్ జరగడం నాకు తెలిసినంత వరకే మొత్తం మీద కూడాను మొట్టమొదటి ఎలక్షన్గా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో జరగడం ఇదే మొదటిసారి అని కూడా నేను భావిస్తున్నాను.